హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఉపాధి హామీ పథకానికి సంబంధించి అంటే మనకు కొన్ని ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం అంటారు, అలాగే కొన్ని ప్రాంతాల్లో కరువు పని అనేది అంటారు. ఈ కార్డు అనేది ప్రస్తుత ప్రభుత్వం అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమలు చేయబోతున్న కొన్ని ప్రభుత్వ పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఇంటికి సంబంధించి ఏదైతే ఇల్లు అనేది అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా ఇల్లు అనేది అందజేయబోతున్నారు. ఈ పథకాలకి సంబంధించి తప్పనిసరిగా మనకు ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు అనేది ఉన్నట్లయితే ఈజీగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు రాబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే కొంతమందికి ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు అనేది ఇన్యాక్టివ్ లోకి వెళ్ళడం జరిగింది. మరికొంతమందికి సంబంధించిన కార్డులు అనేది యాక్టివ్ లో ఉన్నాయి. అలాగే వారికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది ఈ విధంగా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే లైవ్ డెమో అయితే చూపిస్తాను. మీరు కూడా తప్పనిసరిగా అయితే చెక్ చేసుకోండి. ఏ కార్డు అయినా సరే ఇన్యాక్టివ్ లో కనుక వెళ్ళినట్లయితే సంబంధిత అధికారులు మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే తిరిగి మీ యొక్క యాక్టివ్ కార్డు అనేది యాక్టివేషన్ లోకి అయితే రావడం జరుగుతుంది. మనకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా మీకు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు కనుక ఉన్నట్లయితే మీకు ఈజీగా ఎలిజిబిలిటీ వచ్చేదానికి అధిక మొత్తంలో ఛాన్స్ అయితే ఉంది. ఇందులో భాగంగా దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికన్నా ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు సంబంధించిన స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క లింక్ నేను డైరెక్ట్ గా మీకు డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఇక్కడ మనకు సంబంధించిన డిస్టిక్ ఏదైతే ఉందో ఆ యొక్క డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మనకు లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించిన మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మరలా పంచాయతీలు ఏదైతే ఉన్నాయో ఆ యొక్క పంచాయతీ మీరైతే సెలెక్ట్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న వాటిలో ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించిన రిపోర్ట్ అయితే వస్తాయి. అంటే ఈ యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన వర్క్ అనేది జరిగిందో వాటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా జాబ్ కార్డుకి సంబంధించిన రిపోర్ట్ చూసుకున్నట్లయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించిన యూసేజ్ లేకపోతే మీ యొక్క కార్డు అనేది పెండింగ్ లో ఉన్న కార్డు అనేది రిజిస్ట్రేషన్ చేసుకున్న అలాగే కార్డుకి సంబంధించిన పూర్తి అప్డేట్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నాలుగో option job card employment registration ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఆ యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డులు అనేది ఉన్నాయో ఈ యొక్క కార్డులు మొత్తం చూపించడంతో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వారి యొక్క పేరు కూడా వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే స్టేటస్ ఉంది కదా, ఈ యొక్క స్టేటస్ పక్కన కొంతమందికి సంబంధించి ఇన్యాక్టివ్ లోకి అయితే రావడం జరిగింది. ఇన్యాక్టివ్ లోకి ఎందుకు వచ్చాయంటే కొంతమంది ఈ యొక్క పనికి అనేది వెళ్ళకపోవడంతో వారికి సంబంధించిన లిస్ట్ అనేది ఇక్కడ స్టేటస్ అనేది ఇన్యాక్టివ్ లో ఉంది. ఇక్కడ కొన్ని కార్డులు అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, కొన్నిటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేకలేదు. ఇక్కడ కొన్ని కార్డులు అయితే యాక్టివ్ లో అయితే ఉండడం జరిగింది. ఇలా యాక్టివ్ లో ఉన్నాయంటే వీరు ప్రస్తుతం ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పనులకు వెళుతున్నట్లు వీరి యొక్క ఉద్దేశం. అలాగే మీరు ఇక్కడ ఇన్యాక్టివ్ లో కనుక ఉన్నట్లయితే అంటే ఇక్కడ ఎటువంటి బాక్స్ లో ఎటువంటి డీటెయిల్స్ కనుక లేకపోయినట్లయితే మీకు పని దినాలు ఎప్పుడైతే కల్పిస్తారో వెళ్ళిన వెంటనే మీకు సంబంధించిన కార్డు అనేది ఆటోమేటిక్ గా ఇక్కడ యాక్టివ్ లోకి అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం మీ యొక్క కార్డు కూడా యాక్టివేషన్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ యాక్టివ్ కాకుండా ఇన్యాక్టివ్ అనేది ఉందా లేకపోతే ఎంటీ బాక్స్ అనేది ఉందా ఒకసారి అయితే చెక్ చేసుకోండి.
ఇందులో మీకు సంబంధించి ఒక కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలా నేను చివరికైతే రావడం జరిగింది. ఇక్కడ చివరిలో నేను ఒక కార్డు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ యొక్క కార్డు అనేది ఇక్కడ యాక్టివ్ లో ఉంది కాబట్టి ఇక్కడ ఈ యొక్క కార్డుకి సంబంధించిన పేరు మీద అయితే నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క జాబ్ కార్డుకి సంబంధించి ఇక్కడ ఫోటో అయితే రావటం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే వారికి సంబంధించిన ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు అనేది వచ్చింది. వారికి సంబంధించిన పేరు, భర్త పేరు అనేది వచ్చిన తర్వాత వీరు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే 2024 8వ నెల 11వ తేదీన రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే బీపీఎల్ కార్డు అనేది, అంటే ఇక్కడ వీరికి బీపీఎల్ కార్డు అనేది ఉంది, అంటే రేషన్ కార్డు అనేది ఉందంటే ఎస్ అనేది ఉంది. రేషన్ అనేది ఉంది కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన నంబర్ కూడా ఇక్కడైతే రావడం జరిగింది. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే రెండు రకాల బ్యాంకులకు సంబంధించిన పేమెంట్ వీరికి అయితే రాబోతుంది. అంటే వీరికి సంబంధించి మొదటి వ్యక్తికి స్టేట్ బ్యాంక్, అలాగే రెండో వారికి సంబంధించి పోస్ట్ బ్యాంక్ అకౌంట్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన పేరులో ఎన్ని పని దినాలు అనేది వీరైతే వెళ్ళడం జరిగింది అంటే 4, అంటే 2024 డిసెంబర్ నెల 24వ తేదీన వీరైతే పనికైతే వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి రెండు పని దినాలకు సంబంధించి 4 4 కాబట్టి ఎటువంటి పని అనేది చేశారో ఇక్కడైతే చూపించడం జరిగింది. దీనికి సంబంధించి టోటల్ గా ఎంత అమౌంట్ అనేది వేశారంటే మొదటి వారికి 751 రూపాయలు, అలాగే రెండో వారికి సంబంధించి 500 రూపాయలు, టోటల్ గా 1252 రూపాయలు అనేది ఈ యొక్క రెండు బ్యాంక్ అకౌంట్ కి అయితే జమ కావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన కార్డు అనేది యాక్టివ్ లో ఉందా, ఇన్యాక్టివ్ లో ఉందా అయితే చెక్ చేసుకోండి. త్వరలో మనకు ఈ యొక్క ప్రభుత్వ పథకాల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన మెయిన్ టార్గెట్ అయితే చేయబోతున్నట్లు సమాచారం అయితే వస్తుంది. ఇక మీదట ఈ యొక్క కార్డు అనేది ఉన్నట్లయితే మీకు ఇక మీదట ప్రభుత్వ పథకాలు ఈజీగా చేసే విధంగా, అలాగే ముఖ్యంగా ఈ యొక్క కార్డు ఉన్న వారికి ప్రభుత్వ పథకాలు కూడా అమలు చేసేదానికి త్వరలో రూల్స్ రాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఒకసారి మీ యొక్క కార్డు అనేది యాక్టివ్ లో ఉందా, అసలు మీకు సంబంధించిన స్టేటస్ లో ఎంటీ ఉందా చెక్ చేసుకోండి. ఎంటీ ఉన్నట్లయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అందులో మీకు సంబంధించిన లిస్ట్ లో పేరు అనేది ఉందా లేదా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కొంతమందికి సంబంధించి ఈ యొక్క లిస్ట్ లో పేరు అనేది అయితే మిస్ అనేది అయితే ఉండొచ్చు. మిస్ అనేది అయినా లేదా మీకు సంబంధించి యాక్టివ్ ప్లేస్ లో ఇన్యాక్టివ్ అనేది ఉన్నా మీరైతే కాంటాక్ట్ అనేది సంబంధిత అధికారులు అయితే అవ్వండి. తప్పనిసరిగా ఇక్కడ బాక్స్ లో మాత్రం ఎంటీ కనుక చూపిస్తున్నట్లయితే మీరు టెన్షన్ పడొద్దు. మీరు ఎప్పుడైతే పని దినాలు అనేది కనిపిస్తే మీరు పనికి అనేది వెళతారో ఆటోమేటిక్ గా మీకు అక్కడ యాక్టివేషన్ అయితే రావడం జరుగుతుంది. వీరి యొక్క నెలలో వీరికి సంబంధించిన పని దినాలు అనేది కల్పించడం జరిగింది కాబట్టి వీరికి అక్కడ స్టేటస్ అనేది యాక్టివ్ లోకి అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను మాత్రం మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి.